హాయ్ అండి, లైఫ్ ఆఫ్ ఆదిత్య తొమ్మిదో భాగం వినండి. రోడ్డు క్రాస్ చేస్తున్న ఆదిత్యని ఓ కారు వచ్చి ఢీ కొట్టింది కదా. తర్వాత నుండి కారు ఢీ కొట్టడంతో దూరంగా వెళ్ళి పడ్డాడు. కారులో నుండి డ్రైవర్ దిగొచ్చి చూస్తున్నాడు. కారు దిగి వచ్చింది వాసంతి. రోడ్డుకి రాసుకుంటూ దూరంగా వెళ్ళి పడ్డం వల్ల దెబ్బలు బాగా తగిలాయి. మనిషి స్పృహలో లేడు. ఎంతసేపు చూస్తావు, తోడుపట్టు, హాస్పిటల్కి తీసుకువెళ్దాం అంది వాసంతి. ఉన్నాడో పోయాడో తెలీదు, ఎందుకు రిస్కు, వెళ్ళిపోదాం మేడం, ఎవరూ లేరిక్కడ. దూరంగా ఆ షాప్ అతను కనిపిస్తున్నాడు, వాడొక్కడిని మేనేజ్ చేస్తే సరిపోతుంది అన్నాడు డ్రైవర్. అతన్ని చూసి బ్రతికే ఉన్నాడు, ఇతను ఆదిత్య, ప్రియ హాస్పిటల్కి తీసుకువెళ్దాం నడు అంటూ సాయం పట్టి ఇద్దరు కారులో పడుకోబెట్టి హాస్పిటల్కి తీసుకువెళ్ళి జాయిన్ చేశారు. వాళ్ళు జాయిన్ చేసుకుని దెబ్బలకు కట్టు కట్టాక, దెబ్బలు బాగానే తగిలాయి, స్పృహలో లేడు, స్పృహలోకి వచ్చాక చూద్దాం, ప్రమాదం అయితే ఏం లేదు, మార్నింగ్ రండి మేడం, మా మేడం మార్నింగ్ వస్తారు, మీరింటికి వెళ్ళిపోండి, ఉదయం రండి, నేను చూసుకుంటాను అన్నారు అక్కడ డ్యూటీలో ఉన్న డాక్టర్. నాకు బాగా కావలసిన వ్యక్తి, జాగ్రత్తగా చూసుకోండి, నాకు చెప్పకుండా డిశ్చార్జ్ చేయొద్దు, నేను రేపు ఉదయం వస్తాను, ఇవన్నీ ప్రియాకి చెప్పండి అని చెప్పి బయటికి వెళ్తూ అదృష్టవంతుడే, చిన్న దెబ్బలతో బయటపడ్డాడు అనుకుంది వాసంతి. మేడం అతనికి ఎలా ఉంది అన్నాడు డ్రైవర్ ఎదురొస్తూ. బానే ఉన్నాడు, స్పృహలో లేడంతే. నువ్వు చెప్పినట్టు అక్కడ వదిలేసి వచ్చి ఉంటే నీ తలకు చుట్టుకునేది. నిజాన్ని దాయడం ఎక్కువ రోజులు సాధ్యం కాదు, బయటపడ్డాక ఎక్కువ ఇబ్బంది అవుతుంది. వాళ్ళు చూసుకుంటారులే, నడు మనం వెళ్దాం అంటూ వెళ్ళి కార్ డోర్ తీసుకుని లోపలికొచ్చింది. నా తప్పేం లేదు మేడం, నేను మామూలుగానే వస్తున్నాను, అతనే సడన్గా అడ్డొచ్చాడు, కంట్రోల్ చేసేలోపు కొట్టేసింది, ఇంకా చాలా కంట్రోల్గా ఆపాను, లేదంటే చచ్చేవాడే మేడం అన్నాడు డ్రైవర్ డ్రైవ్ చేస్తూ. నువ్వు రేపు లీవ్ అడిగావు కదా, రెండు రోజుల్లో ఖచ్చితంగా వచ్చేయాలి, లేదంటే నాకు ఇబ్బంది అయిపోతుంది అంది. చిన్న పని మేడం, ఎంత, రెండు రోజుల్లో వచ్చేస్తాను, ఎవరినైనా పెడతానంటే మరి మీరు వద్దంటున్నారు అన్నాడు. ఎవరూ వద్దు, నేను డ్రైవ్ చేయగలను, కానీ నా బుర్ర నిండా సవా లక్ష ఆలోచనలు, కాన్సన్ట్రేట్ చేయలేను, ఇలా ఏమైనా యాక్సిడెంట్ అవుతుందేమోననే భయం అంది. వాసంతిని ఇంటి దగ్గర దింపి కారు పార్క్ చేసి కీసిచ్చి వెళ్ళిపోయాడు డ్రైవర్. ఇన్ని రోజులైంది వాడు ఇంకా రాలేదు, మరోసారి అలా వెళ్ళి చూసి రావచ్చు కదా అంది పూర్ణ రవి దగ్గరకొచ్చి. మన సరౌండింగ్లో పది బార్లున్నాయి, రోజు అన్ని బార్లు చూస్తున్నాను, రోజంతా తాగి ఎవరింటికి పోతున్నాడో, వస్తాడులే, చిన్నపిల్లాడా తప్పిపోవటానికి, జైల్లో ఉండి మందు పోసే ఫ్రెండ్స్ని సంపాదించాడు అన్నాడు రవి కోపంగా.
తప్పుతోవ పడుతుంటే అలా చూస్తూ ఊరుకుంటామా? వాడు మన కొడుకండి, వాడి వల్లే మనం ఈ స్థితిలో ఉన్నాం, అది మీరు మర్చిపోకండి అంది. తల్లి కొడుకు ఒక్కటే మాట. నేను కాకుండా ఎవరైనా మేనేజర్ని పెట్టుకుని ఉండాల్సింది. శాంతం నాకేసి వదిలేసేవాడు. జాగ్రత్తగా దాచిపెట్టి కాపాడుతుంటే నా విలువ తెలియడం లేదు మీ ఇద్దరికీ అన్నాడు. వాడి జీవితం అలా అవడానికి కారణం మనం కాదా? గుండెల మీద చేయి వేసుకుని చెప్పండి. వాడు అడిగాడా సినిమాల్లో నటిస్తానని? వాడి యాక్టివ్నెస్ చూసి మనం ఆశపడ్డాం. అదే ఆశని వాడిలో కూడా నింపాం అంది పూర్ణ అతని ఎదురుగా కూర్చుంటూ. వాడు ఇష్టపడే చేశాడు. ఎంత బలవంతంగా తీసుకువెళ్తే మాత్రం వాడికి ఇష్టం లేకపోతే చేస్తాడా అన్నాడు రవి. ఎంత సెల్ఫిష్గా మాట్లాడుతున్నారండి. వాడిని మోటివేట్ చేసిందే మనం. నీకు సినిమాల్లోకి వెళ్తే ఇలా ఉంటుంది అలా ఉంటుంది అంటూ అవన్నీ నేర్చుకోవటానికి కూడా ఎంత కష్టపడ్డాడో. ఒక్కరోజన్నా అందరి పిల్లల్లాగా వెళ్ళి ఒక గంట ఆడుకున్నాడా? వాడి బాల్యాన్ని దోచేసుకున్నాం మనం. అది ఇప్పుడు బ్యాంకుల్లో దాచుకుని మనది అంటున్నాం అంది ముఖం తిప్పుకుంటూ. ఇంతకీ ఇప్పుడు నీ బాధేంటి? వాడు ఎక్కడున్నాడో చూసి రావాలి అంతే కదా, వెళ్తాలే ఇక నసపెట్టుకు అని విసిరిగా లేచి బయటికి వెళ్ళిపోయాడు. తర్వాతి రోజు హాస్పిటల్కి వచ్చింది వాసంతి. వెళ్ళి డాక్టర్ని కలిసింది. ప్రియా, తను ఎలా ఉన్నాడు? రాత్రి డ్యూటీ డాక్టర్ చూసింది. నువ్వు రిపోర్ట్స్ చూసావా అంది వాసంతి. ప్రాబ్లం అయితే ఏం లేదు, చాలా వీక్గా ఉన్నాడు, కొద్ది రోజులు రెస్ట్ అవసరం. స్పృహలోకి వచ్చాడు, మగతగా ఏదేదో మాట్లాడుతున్నాడు. ఇంజెక్షన్ చేశాను, ఇప్పుడు బాగానే ఉన్నాడు, డిశ్చార్జ్ చేసేస్తాను, తీసుకువెళ్ళిపోవచ్చు అంది ప్రియా. వెళ్ళి ఆదిత్య బెడ్ పక్కనే కూర్చుంది వాసంతి. మీరేంటి మేడం ఇక్కడ అన్నాడు ఆశ్చర్యంగా. రాత్రి మా కారు కింద పడ్డావు నువ్వు అంది. మేడం, కావాలని పడలేదు, నేను చూసుకోకుండా వెళ్ళబోయాను. ఏం జరిగిందో తెలిసేలోపు హాస్పిటల్ బెడ్ మే ఉన్నాను అన్నాడు. తెలుసులే. ఏంటి అసలు ఎక్కడ ఆదిత్య, ఎక్కడున్నాడు? ఆ అమ్మాయి ఏంటి అలా చేసింది? మీరిద్దరూ కలుస్తారనుకున్నాను నేను అంది వాసంతి నవ్వుతూ. మేడం, నేను జైలుకి వెళ్ళినప్పటికీ తను నా ప్రేయసి. నేను బయటకు వచ్చేసరికి వేరొకరి భార్య, ఒక పాపకి తల్లి కూడా. నన్ను బయటికి తీసుకురావడం కోసం తన జీవితాన్ని ఆఖరి చేసుకోవడానికి నిర్ణయించుకుంది అన్నాడు వైరాగ్యంగా. లేదు ఆదిత్య, అలా అయితే నేను తనకు సహాయం చేయకపోయి ఉండేదాన్ని. ఇదంతా చెప్పాక నీ భర్త నిన్ను ఆదరిస్తాడా? నీకు రిస్క్ అవుతుంది, నీ ప్లేస్లో నేను ఎవరో ఒకరిని పెట్టి మేనేజ్ చేస్తానని చెప్పాను. లేదు, సాక్ష్యంగా ఆ వీడియో చూపించాల్సిందే అంది. ఆ తర్వాత నీ పరిస్థితి అంటే నాకేం పర్లేదు మేడం, నా లైఫ్ని నేను డిజైన్ చేసుకున్నాను అని చెప్పింది. ఇలా చేస్తుంది అనుకోలేదు అంది వాసంతి.
నేను బయటకొచ్చాక కనీసం ఒక్కసారి నాతో మనస్ఫూర్తిగా మాట్లాడాలని తనకు అనిపించలేదు. నా పట్ల తనకున్నది కృతజ్ఞతాభావం అంతే. తన పేరు చెప్పలేదని. ఇన్నాళ్ళు నేను పడ్డ కష్టానికి ప్రతిఫలం ఏముంది? తను మొత్తం చెప్పేసింది. ఇప్పుడు తనే వెళ్ళిపోయింది అన్నాడు. ఏమీ చెప్పలేదు అనుకోవద్దు. తను నిన్ను హీరోగా చూడాలనుకుంది. సినిమాల్లో కాకపోయినా నిజ జీవితంలో హీరోలా ఉండమంది. తన చివరి కోరిక తీర్చడం నీ బాధ్యత. ఈ వయసులో మీ అమ్మా నాన్నని ఒంటరి వాళ్ళని చేసి వెళ్ళిపోతావా అంది వాసంతి మందలింపుగా. అమ్మా నాన్న అంటారా? ఇంక నేను సంపాదనకు పనికిరానని వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. ఇంట్లో సోఫా, కుర్చీ, టేబులు అలాగే నన్ను కూడా ఉండమంటున్నారు. ప్రేమగా చూసేవాళ్ళు లేని లైఫ్ని జైల్లో ఉండగా చూశాను. అది జీవితాంతం అంటే నా వల్ల కాదు. చనిపోతే మాత్రం బాధపడేవారు ఎవరు మేడం? మీడియా వాళ్ళకి ఒక వన్ వీక్ స్టఫ్ దొరుకుతుంది న్యూస్ కాలంలో రకరకాలుగా ఫిల్ చేసుకోవటానికి అన్నాడు. ఈ వయసులో ఉండాల్సిన వైరాగ్యం కాదిది. నీకింకా ఎంత లైఫ్ ఉందో తెలుసా అంది వాసంతి. నాకెందుకో ఎవరి కోసం జీవించాలి అనిపిస్తోంది. నేను ఆశపడినట్టుగా హీరో ఎప్పటికీ కాలేను అన్నాడు నిరుత్సాహంగా. ఎందుకు కాలేవు? ఇప్పుడైనా ప్రయత్నించొచ్చు. నీ వయసుని మర్చిపోయినట్టున్నావు అంది వాసంతి. యశస్వి గారి డైరెక్షన్లోనే ఫస్ట్ హీరో అవ్వాలి. అలాగే ఆయనకి రాసి ఇచ్చాను. అతడు నాతో సినిమా తీయడు, ఇంకెవరు తీసినా ఊరుకోడు. ఇప్పుడే జైలు నుండి వచ్చిన నేను అతనిపై కేసు ఫైల్ చేయగలనా? నా లైఫ్ ఇలా ముగుస్తుందని నేను అస్సలు అనుకోలేదు అన్నాడు. నీ లైఫ్ ముగిసిపోతుందని ఎవరన్నారు? నువ్వు అనుకోవాలి, కానీ ఇప్పుడు కూడా కొత్తగా స్టార్ట్ చేయగలవు. అవన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు, నడి ఇంటికి వెళ్దాం అంది. ఎందుకు మేడం మీకు శ్రమ? ఎవరు వద్దనుకునే నేను మీకెలా ఉపయోగపడగలను? ఉపయోగం లేనిదే ఎవరూ ఏమీ చేయరు అని నేను అనుకుంటున్నాను అన్నాడు. అంటే ఇప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ చేయడం, ట్రీట్మెంట్ ఇదంతా నాకు నీ వల్ల ఏదో ఉపయోగం ఉంది అనుకుంటున్నావా అంది. ఇది కాదులేండి, నేను మీ కారు కింద పడ్డాను, నాకేదైనా అయితే రిస్క్ కనుక చేశారు అన్నాడు. సరే అలాగే అనుకుందాం, నాకు ఉపయోగపడు, నీకు ఒక మంచి అవకాశం ఇస్తాను. దాంతో నువ్వు తిరిగి మళ్ళీ నీ పాత జీవితాన్ని హాయిగా ఎంజాయ్ చేయగలవు అంది. ఏదైనా నేరాన్ని నా మీద వేసుకోవడం లేదా ఏదైనా సాక్ష్యం చెప్పడం ఇలాంటివా మేడం అన్నాడు. కాదు, ఇప్పుడైతే రా, నేను చెప్తాను ఏం చేయాలో అని లేచి నిలబడి బయటికి నడిచింది. డిశ్చార్జికి అన్నీ ఏర్పాటు చేసి తనతో పాటు తన ఇంటికి తీసుకువెళ్ళింది వాసంతి.
వాసంతి ఇంట్లోకి వస్తుంటే పని మనిషి ఎదురొచ్చి, అమ్మా మాలతి అమ్మ మీ గురించి అడుగుతున్నారు, రెండుసార్లు డోరు కొట్టారు, మీరెక్కడున్నారు అని అడిగారు అంది. నేను చూసుకుంటాలే, నువ్వెళ్ళు అంటూ ఆదిత్య వైపు తిరిగి, ఆదిత్య ఇల్లంతా ఫ్రీగా తిరగొచ్చు, ఆ రూంలోకి మాత్రం వెళ్ళొద్దు అంది చెల్లెలున్న రూమును చూపిస్తూ. వెళ్ళొద్దు అంటే వెళ్ళను, కానీ దేనికని? ఏముందో మీరు చెప్పేశారనుకోండి ఇబ్బంది లేదు, లేదంటే ఎప్పుడో ఒకప్పుడు అదేంటో చూద్దాం అనిపిస్తుంది నాకు అన్నాడు. అక్కడ నా చెల్లెలుంది, దానికి మగవాళ్ళంటే భయం, అందుకే నిన్నటు వెళ్ళొద్దు అంటున్నాను. దానికి నీకు ఒక అవినాభావ సంబంధం ఉంది. నీ మొదటి సినిమా యశస్వి డైరెక్షన్ చేయటానికి కారణం తనే. తనకు తెలియకుండానే తను నీకు ఉపయోగపడింది. అది ఆమెకు శాపంగా మారి ఆ గదికే పరిమితమైంది. నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అంటూ ఆ రూంలోకి వెళ్ళింది. అక్క అక్క ఈ పుస్తకం చిరిగిపోయింది, నాకు కొత్త పుస్తకం కావాలి, ఇప్పుడే కావాలి అంది మాలతి. సరే ఇప్పుడే వెళ్తాను, కానీ నేను బయట నుండి ఇప్పుడే వచ్చాను కదా, నువ్వు భోంచేసి పడుకో, నువ్వు లేచేటప్పటికి నీ ముందుంటాయి పుస్తకాలు, నా బంగారం చెప్పినట్టు వింటుంది అంది చెల్లెలను బుజ్జగిస్తూ. నేను బంగారమే కదా, బంగారం అంటే గుడ్ గర్ల్ అనేగా, మరి వాడెవడో నేను బ్యాడ్ గర్ల్ అన్నాడు, నీ వల్ల ఉపయోగం లేదన్నాడు ఏడుస్తోంది మాలతి. వాడే బ్యాడ్ బాయ్, ఇప్పుడు వాడే ఎందుకు పనికిరాని వాడిగా అయిపోయాడు అంది వాసంతి. అవునా, హాయ్ హాయ్ హాయ్, నువ్వు లాయర్వి కదా, వాడిని జైల్లో పెట్టేయి, తీసుకురాకు, తీసుకొచ్చావంటే అందర్నీ పిచ్చోళ్ళని చేసేస్తాడు అంటూ వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఇదంతా గుమ్మం దగ్గర నిలబడి చూస్తున్న ఆదిత్యకు ఏమీ అర్థం కాలేదు. తనకి నాకు అవినాభావ సంబంధం ఉంది అన్నారు, కానీ నేను తనని ఎప్పుడూ చూడలేదే, మొత్తం అంతా వివరంగా అడగాలి అనుకుంటూ వెనక్కి తిరుగుతున్నాడు. అప్పుడే మాలతి ఆదిత్యాన్ని చూసింది. హాయ్ తమ్ముడు, బావున్నావా? అక్కా తమ్ముడు అంటూ ఆదిత్యాన్ని చూపిస్తోంది. వెనక్కి తిరిగి ఆమెనే షాకింగ్గా చూస్తున్నాడు. వాసంతి కంటి నుండి నీరు జలజలా కారుతోంది. మగవాళ్ళంటేనే భయపడే మాలతి ఆదిత్యని తమ్ముడు అని పలకరిస్తోంది. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు గాని. Thank you.